Welcome back to our channel Lucky Lakshmi. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను మీకు ఒకటి చూపించబోతున్నాను. ఇదైతే తెల్లగడ్డ ఊరగాయ అనేసి మా అమ్మ అయితే ఫస్ట్ టైం పెట్టారు ఊరగాయ. పికిల్స్ అయితే చాలా బాగా చేస్తారు. ఈ పికిల్ అయితే ఫస్ట్ టైం పెట్టడము. ఇదైతే ఎలా ఉందో చూసేద్దాము. దీని ప్రిపరేషన్ అయితే మీరు వీడియో లాస్ట్ వరకు చూడాలి. చూస్తే దీని ప్రిపరేషన్ ఎలా ఉందో తెలుస్తుంది. మీరు చూసారు కదా, చాలా బాగా రెడీ అయిపోయింది. వన్ వీక్ ముందరే చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇది బాగా ఊరాలి కాబట్టి ఇలా పెట్టాము. ఇప్పుడైతే ఒకరోజు నేను టేస్ట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరిపోతుంది. కారంగా, ఘాటుగా, పుల్లగా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఇది ఊరగాయ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో అయితే చూడండి. Bye friends.
Friends, welcome back to our channel Lucky Lakshmi. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏమంటే తెల్లగడ్డ ఊరగాయ అనేసి ప్రిపేర్ చేద్దామని తీసుకున్నాం అనమాట. తెల్లగడ్డ ఊరగాయ చూడండి, దీన్ని అయితే ఒలిచి పెట్టేశాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే కొలత వేసుకున్నాము ఎన్ని వస్తుందని.
Two
two are three on చేసుకున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, తెచ్చింది అయితే ఫోర్ కిలోలు అనమాట. ఇది తెల్లగడ్డలు అయితే ఒక వారం అయింది. నిదానంగా నేను ఒకదాన్ని ఒలుచుకుంటా ఉన్నా, పిల్లలు కూడా కొంచెం సహాయం చేసినారనమాట. ఇదైతే ఈ చెంబుతో నాలుగు చెంబులు అయితే అయినాయి. ఒలిచేటప్పటికి రెండు కిలోలు అయితే వచ్చింది. ఇదిగోండి, బాగా ఒలిచేసాను అనమాట. సింపుల్గా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగైతే ఊరగాయ పెట్టేయచ్చండి. దీనికైతే ఎక్కువ ఏమి ఆర్భాటము నేర్చుకోవాలి అదంతా అవసరం లేదనమాట. ఇప్పుడైతే ఖాళీ బాండిలు పెట్టుకునేసి ఇప్పుడైతే ఆవాలైతే వేయించుకున్నాము.
వేసుకోవాలి. చూస్తున్నాం, వేసుకోవాలి.
ఇది ఎస్టిమేట్ ఎలాగంటే మనకి రెండు చెంబులకు వచ్చే రెండు మనం కొలత అయితే ఏది తీసుకుంటామో, మీరు కప్ అయినా తీసుకోవచ్చు, గ్లాస్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. మనం ఇది దేంతైతే తీసుకుంటామో, ఇప్పుడు ఇది నాలుగు ఉంది కదా, దాంట్లో ఒకటి వచ్చేసి ఆవాల పిండి వేసుకోవాలి. తర్వాత సగం వచ్చేసి మెంతిపిండి వేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర వచ్చేసి కారం వేసుకోవాలి. అర చెంబు వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్ కొలత. ఇవన్నీ లైట్గా అయితే వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేయించితే కూడా చేదైపోతుంది ఆవాలు. లైట్గా అయితే సౌండ్ వస్తుంది, అప్పుడు దింపేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇదైతే సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, మెంతులు అయితే వంద గ్రాములు తీసుకున్నా, ఎక్కువ వద్దు అనమాట. ఇదైతే లైట్గా వేసుకోవాలా.
ఏంది మళ్ళీ క్లాస్ అంటావు? తినేసి పడుకుంటాను అన్నావు.
ఏ వద్దు
తింటావా?
పాయ ఉంది వాడికి.
ఎంత ఉంటుంది మమ్మీ?
కొద్దిగా అయితే జీలకర్ర వేసుకున్నాము, ఫ్లేవర్ బాగుంటుంది ఊరగాయకి.
వాటిని ఏం చేయమమ్మా?
ఊరికే లైట్గా పెనం వేడిగా ఉంది కాబట్టి ఇదైతే వేయించుకున్నాము.
మూడు రకాలు.
ఇంకా నెక్స్ట్ దీంట్లోకి అయితే ఆయిల్ వేసుకున్నాము. కొంచెం
తీసుకో.
ఇవన్నీ ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాము. దాంట్లో మనకి ఎంత సరిపోతుంది, ఒకటి ఇంకా లీటర్ అయితే పోసుకున్నాను అనమాట.
నీళ్ళు.
ఇది నాలుగు కిలోలు కదా, క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఒకటి ఇంకా కిలో అయితే తీసుకున్నాను, లీటర్ ఒకటి ఇంకా లీటరు. అది కొంచెం బాగా వేడి అవ్వాలి. తర్వాత మనకి ఇంకో పని ఏమంటే చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది, అరకిలోకి తక్కువ కాలు కిలోకి ఎక్కువ అనమాట. ఇప్పుడు ఇది బాగా నానిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసి దాన్ని కూడా కొంచెం లైట్గా నూనె వేసి వేయించుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా ఇంకొంచెం తర్వాత చూపిస్తాను మీకు.
మామూలుగా చెప్తే వినట్లేదే.
బర్రె బర్రె అంటుంది ఇది.
సరే అన్నా నేను, అన్నిసార్లు అనలా.
ఉమ్.